నమస్తే అండి. ఈ కన్స్ట్రక్షన్ ఏమిటా అని చూస్తున్నారా? మా ఊరి శివాలయం అండి ఇది. ఈ ఛానల్లో ఉన్న శ్రీ జలలింగేశ్వర స్వామివారి ఆలయ శంకుస్థాపన వీడియో చూసే ఉంటారు. ఈ వీడియోలో ఆలయ నిర్మాణం చూడండి. ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేయడానికి కారణం ఏమిటంటే జూన్ ఐదవ తేదీన ఈ ఆలయ విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది. ఈ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి వచ్చే బైనేపల్లి ఆడపడుచులకు, గ్రామ ప్రజలకు, పొరుగురు నుంచి వచ్చే భక్తులకు మా గ్రామం తరపున ఇదే మా ఆహ్వానం. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది విగ్రహ ప్రతిష్ఠ రోజు పెట్టే శివలింగం మామూలు శివలింగం కాదని. ఈ శివలింగానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే బ్రహ్మసూత్రం కలిగి ఉండడం. చాలా అరుదుగా కనిపించే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం మా ఊర్లో లభించడం మా అదృష్టం. ఒకానొకప్పుడు శివుడు తన హృదయం నుంచి శివలింగాన్ని సృష్టించి బ్రహ్మదేవునికి ఇచ్చారంట. ఆ బ్రహ్మదేవుడు ఆ శివలింగానికి ఒక యజ్ఞోపవేతం వేశారు. శివుడు సృష్టించి ఇచ్చిన లింగానికి బ్రహ్మదేవుడు సూత్రం వేశారు కనుక బ్రహ్మసూత్ర శివలింగం అనే పేరు వచ్చిందని చెప్తారు పెద్దలు. అంతేకాదండి, ఈ బ్రహ్మసూత్రం ఉన్న ఆలయానికి ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుందంట. మామూలు శివలింగానికి చేసే అర్చన అభిషేకాల కంటే ఇలా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి అర్చన అభిషేకాలు చేయడం వల్ల కోటి రెట్లు ఫలితం ఉంటుందని చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాల్లో చెప్పారు. అరవై సంవత్సరాల క్రితం మా ఊర్లో లభించినప్పటికీ ఈ శివలింగానికి ఐదు వందలకు పైనే వయస్సుంటుందని అంచనా వేస్తున్నారు. కాబట్టి ఈ పురాతన శివలింగాన్ని దర్శించుకుని తరించండి. కుదిరితే తప్పకుండా విగ్రహ ప్రతిష్టకు రండి. రాజమండ్రికి దగ్గరలో ఉన్న బిక్కవోలు గ్రామంలోనూ, తాడేపల్లిగూడెంకి దగ్గరలో ఉన్న నాచుగుంటలోను, భీమవరంకి దగ్గరలో ఉన్న కలిదిండిలోను కూడా ఇలాంటి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు ఉన్నాయంట. ఇవి కాకుండా మీకు తెలిసిన బ్రహ్మసూత్రం శివలింగాలు ఏ ఊర్లో ఉన్నాయో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. గుడి కట్టేటప్పుడు కేవలం ఒక్కరే కట్టకుండా ఇలా చందాలు పోగేసి వచ్చిన డబ్బుతో గుడి కట్టాలంట. అందుకే వీరందరూ ఇలా మా గ్రామంలోని ప్రతి ఇంటికి తిరిగి విరాళాలు సేకరిస్తున్నారు. శివాలయం లేని ఊరు ఉండదంటారు. ఇప్పటి వరకు మా ఊరికి శివాలయం లేదు, కానీ ఇప్పటి నుంచి మా ఊరికి కూడా శివాలయం ఉంటుంది.